చెరువుల పరిరక్షణ కమిటీ చైర్మన్గా రంగనాథ్. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్కి ప్రభుత్వం మరో బృహత్తర బాధ్యతను అప్పగించనున్నట్లు తెలిసింది. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువుల పరిరక్షణకు ఏర్పాటు చేసిన లేక్స్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్గా ఆయనను నియమించినట్లు సమాచారం. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్కు ప్రభుత్వం మరో బృహత్తర బాధ్యతను అప్పగించనున్నట్లు తెలిసింది. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువుల పరిరక్షణకు ఏర్పాటు చేసిన లెక్స్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్గా ఆయనను నియమించినట్లు సమాచారం. అప్పటి వరకు ఈ కమిటీ చైర్మన్ హెచ్ఎండిఏ కమిషనర్ కొనసాగుతున్నారు. చెరువుల పరిరక్షణకు అధిక ప్రాధాన్యం ఇస్తున్న సీఎం రేవంత్ రెడ్డి దీన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు నిర్ణయించినట్లు సమాచారం. ప్రస్తుతం ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఉన్న చెరువులు, కుంటలు, జలవనరుల FAL buffer జోన్లు ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను హైడ్రా కూల్చివేస్తున్న సంగతి తెలిసింది. హెచ్ఎండిఏలోని 7 జిల్లాల పరిధి చెరువుల పరిరక్షణను కూడా హైడ్రా కిందకు తేవడంతో ఆక్రమణలకు గురి కాకుండా కాపాడవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు హైడ్రాతో పాటు చెరువుల పరిరక్షణ కమిటీ బాధ్యతలను కూడా ఆయనకే అప్పగించాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీనిపై త్వరలో ప్రభుత్వం నుంచి ప్రకటన రానున్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. హైదరాబాదు మహానగర అభివృద్ధి సంస్థ పరిధిలో ఉన్న 7 జిల్లాల్లో యుద్ధ ప్రాతిపదికన చెరువుల సర్వే, ఎన్టీఎల్ నిర్ధారణ, నోటిఫికేషన్ పూర్తి చేయాలని హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ ఆదేశించారు. సోమవారం హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, మెదక్, యాదాద్రి, భువనగిరి, సిద్దిపేట కలెక్టర్లతో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. నవంబరు 1లోగా హెచ్ఎండిఏ పరిధిలోని అన్ని చెరువుల సర్వేతో పాటు ఎఫ్ఈఎల్కు సంబంధించి నోటిఫికేషన్ జారీ చేయాలని ఆదేశించారు. ఈ ప్రక్రియపై ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తామని చెప్పారు. హెచ్ఎండిఏ పరిధిలో 3500 చెరువులు ఉండగా ఇప్పటి వరకు 265 చెరువులను నోటిఫై చేశారు. ఆగస్టు నుంచి ఈ ప్రక్రియను మరింత వేగవంతం చేస్తున్నట్లు కమిషనర్ తెలిపారు. తుది నోటిఫికేషన్ కోసం 50 చెరువులు పరిశీలనలో ఉన్నట్లు స్పష్టం చేశారు.